Hi friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు మహాలక్ష్మి చివరి ఎపిసోడ్ అంటే 10th part వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇంకా కథలోకి వచ్చేస్తున్నాను. మనోజ్ మాటల్లో వ్యక్తమవుతున్న దృఢ సంకల్పం గమనించిన స్వామీజీ, అలాగే నాయన, కానీ చెప్పే ముందు ఒక మాట. మహాలక్ష్మిది గతం, నీది నూరేళ్ల భవిష్యత్తు. పైగా త్వరలో వివాహం కూడా చేసుకోబోతున్నావు. అందుకే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇక నువ్వు చేయాల్సిన క్రతువు గురించి తెలియజేస్తాను. అది మహాలక్ష్మి ఆత్మ నిన్నే డాక్టర్ బావగా భావించింది కాబట్టి నీ చేతుల మీదుగా ఆమె ప్రతిరూపమైన ఈ నింబవృక్షానికి మాంగళ్య ధారణ జరిపితే శూన్యంలో సంచరిస్తున్న ఆత్మకు విముక్తి కలుగుతుందని నా ప్రగాఢ విశ్వాసం. అది నీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతేనే అని చెప్పి ఆపై మాట్లాడలేక మౌనముద్ర వహించారు. స్వామీజీ చెప్పింది విన్న మనోజ్కి క్షణకాలం గుండె ఆగిపోయినట్లు అనిపించింది. కానీ ఒక్కసారి తల విదిలించి తను తాను సంభాళించుకుంటూ, అలాగే స్వామి, మీరు చెప్పినట్లే చేస్తాను. నేను ఈ నిర్ణయం తీసుకున్నది మహాలక్ష్మి ఆత్మశాంతికే కాదు, నా ఆత్మ సంతృప్తి కోసం కూడా. సంకోచించక వెంటనే ఆ ఏర్పాటు చేయండి స్థిరంగా చెప్పాడు. అతని కళ్ళలో వ్యక్తమవుతున్న దృఢ సంకల్పం గమనించి స్వామీజీ భారంగా నిట్టూరుస్తూ గర్భగుడిలోంచి ఒక పసుపు కొమ్ము బంధించిన సూత్రాన్ని తెచ్చి చేతికి అందించగానే మనోజ్ కళ్ళు రెండు గట్టిగా మూసుకుని, సమీ, నాది తప్పో ఒప్పో, ఒక అభాగ్యురాలి ఆత్మశాంతి కోసం నీకు తెలియకుండా చాలా పెద్ద సాహసం చేస్తున్నాను, నన్ను క్షమించు. మనసులో పదే పదే కాబోయే భార్య క్షమని అర్థిస్తూ స్వామీజీ మహాలక్ష్మి ప్రతిరూపంగా చూసుకుంటున్న ఆ లింబవృక్షానికి నిర్విఘ్నంగా మంగళసూత్ర ధారణ జరిపేశాడు. మరుక్షణమే హర్షాతిరేకం పట్టలేనట్లు వృక్షశాఖలన్నీ రివ్వున తలలుపుతూ కురిపించిన పుష్పవృష్టి మనోజును నిలువెల్లా ముంచెత్తడం చూసి పూజారి గారి కళ్ళు ఆనందంతో చెమ్మగిల్లాయి. నాయన, నువ్వు చేసిన ఈ మహత్కార్యాన్ని మహాలక్ష్మి ఆమోదించడమే కాదు, ఆశీర్వాదాలు కూడా అందించింది. ఇక నిశ్చింతగా వెళ్ళి వివాహం చేసుకుని బిడ్డ పాపలతో నూరేళ్లు చల్లగా ఉండమని మనస్ఫూర్తిగా దీవించి వీడ్కోలు పలికారు. మనోజు ఆయనకు మౌనంగా చేతులు జోడించి కారు దగ్గరకు వచ్చి భయం భయంగా స్టార్ట్ చేశాడు. వెంటనే అది రయ్యమంటూ పరుగందుకునేసరికి గుండెల నిండా అలుముకున్న సమీరను చూసి యుగాలు గడిచినంత ఆతృతగా ఆగమేఘాల మీద ఇంటి దారి పట్టాడు.
గుమ్మంలో అడుగు పెట్టగానే ఇంటిల్లిపాది ఆదుర్దాగా చుట్టూ మొగ్గి యక్ష ప్రశ్నలు వేస్తుంటే అన్నిటికీ దారిలో కారు ట్రబుల్ ఇచ్చిందని ముక్తసరిగా సమాధానం చెప్పి ఊరుకున్నాడు. కానీ సమీర ఒక్క పరుగున వచ్చి గట్టిగా వాటేసుకుని, మనోజ్ నీకు అసలు బుద్ధుందా? మాటల మధ్యలో సడన్గా కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకున్నావేంటి? ఎందుకో ఏమైందో అర్థం కాక నేను ఎంత ట్రై చేసినా ఒక్కసారి కూడా ఫోన్ కలవలేదు. ఈవినింగ్ నుంచి నీ జాడ తెలియక అందరం ఎంత కంగారు పడిపోయామో తెలుసా? ఈరోజు నువ్వు రాకపోతే భయంతో నా గుండె ఆగిపోయి ఉండేది. అసలు ఏమైంది నీకు? మాట్లాడవే. నీళ్లు నిండిన కళ్ళతో నిలదీస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాక చెప్పి ఆమె మనసు నొప్పించడం ఇష్టం లేక స్వామీజీ చెప్పినట్లు అదంతా ఓ కలలా మర్చిపోవడమే మంచిదని స్ట్రాంగ్గా డిసైడ్ అయి రాని నవ్వును పెదవులపై పులుముకుంటూ, అబ్బే నాకేం కాలేదు, I'm all right. దారిలో కారు ట్రబుల్ ఇచ్చిందంతే. మెకానిక్ విజయవాడ నుంచి వచ్చి రిపేర్ చేసేసరికి బాగా లేట్ అయిపోయి పెళ్ళికి వెళ్ళడం కుదరలేదు. చేసేది లేక రాత్రి కారులోనే పడుకుని ఉదయమే బయలుదేరి వచ్చేసాను. సర్లే ఇంకా విషయం వదిలే. మా అక్కలు నన్ను ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మీ ఇంట్లోనూ అదే ప్రయత్నంలో ఉన్నారేమో, త్వరగా వెళ్ళు, పెళ్ళయ్యాక తీరిగ్గా మాట్లాడుకుందాం అంటూ టాపిక్ డైవర్ట్ చేసి ఊపిరి పీల్చుకున్నాడు. మరో 4 రోజుల కల్లా మనోజ్ సమీరల పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. ఏడాది తిరక్కముందే సమీరకు పండంటి ఆడపిల్ల పుట్టింది. పాప బారసాల రోజు ఒడిలో ముద్దులొరుగుతున్న పాపను చూసి మనోజ్ గుండెల్లో ఉబుకుతున్న భావోద్వేగాన్ని అతి ప్రయత్నం మీద అణుచుకుంటూ వేలి ఉంగరం తీసి పళ్ళెంలో నిండుగా ఉన్న బియ్యం మీద రాసిన పేరు మహాలక్ష్మి. కూతురు పుట్టగానే నెట్లో సరికొత్త పేర్లన్నీ వెతికి పెట్టుకున్న సమీరకు భర్త ఏరికోరి అంత పాత పేరు ఎందుకు పెట్టాడన్నది మాత్రం ఎన్నటికీ తెలియని దేవరహస్యమై మనోజ్ హృదయాంతరాళాల్లో పదిలంగా ఒదిగిపోయింది. ఈ ధారావాహిక ఇంతటితో ముగిస్తున్నాను. మరొక సరికొత్త ధారావాహిక నిష్ఠూర ప్రేమ మొదలైంది. దయచేసి తప్పక చదివి నన్ను ప్రోత్సహించండి. Thank you.